పావురమా, పేటు బీటుల పావురమా, బండ సందున పావురమా, పేటు బీటుల పావురమా, వరుడు నిన్ను కోరినాడు కలత చెందకుమా, ప్రియుడు నిన్ను కోరినాడు భీతి సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ సంగమా, యేసు వచ్చు వేళాయే వేచియుండుమా, క్రీస్తు వచ్చు వేళాయే వేచియుండుమా, యేసు వచ్చు వేళాయే వేచియుండుమా, క్రీస్తు వచ్చు వేళాయే వేచియుండుమా. బండ సందున పావురమా, ద్రాక్ష చెట్టు పూత పట్టి వాసనలిచ్చుచున్నవి, దిగులేల ఓ సంగమా, భయమేల ఓ సంగమా, దిగులేల ఓ సంగమా, భయమేల ప్రియ సంగమా, వరుడు యేసు దిగి వచ్చు వేళ, వరుడు యేసు దిగి వచ్చు వేళ, తరుణమే తెంచెనమ్మా, నీ ప్రియుని సంసిద్ధమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ సంగమా, యేసు వచ్చు వేళాయే వేచి ఉండుమా, క్రీస్తు వచ్చు వేళాయే వేచి ఉండుమా, యేసు వచ్చు వేళాయే వేచి ఉండుమా. బండ సందున పావురమా, కొండ పేటులందున బండ బీటులందున, కొండ పేటులందున బండ బీటులందున నీ గూడు నిర్మింపుమా, నీ ప్రియునికై చూడుమా, నీ గూడు నిర్మింపుమా, నీ ప్రియునికై చూడుమా. లోకాశలు నీకేలనమ్మా, లోకాశలు నీకేలనమ్మా, తరుణమే తెల్చెనమ్మా, సిద్ధముగా ఉండుమా, సిద్ధపడుమా ఓ సంగమా, సిద్ధపడుమా ఓ సంగమా, యేసు వచ్చు వేళాయే వేచి ఉండుమా, క్రీస్తు వచ్చు వేళాయే వేచి ఉండుమా, యేసు వచ్చు వేళాయే వేచి ఉండుమా, క్రీస్తు వచ్చు వేళాయే వేచి ఉండుమా. బండ సాందున పావురమా. హల్లెలూయా, హల్లెలూయా. జీవము కలిగిన రక్తము చిందించబడతా ఉంది. ఆ రక్తములో మనము చేర్చబడినప్పుడు చేర్చబడినప్పుడు మనమంతా కూడా రక్తముతో శుద్ధీకరించబడతాం, కడగబడిన వారిగా మార్చబడతాము. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, నీటి ప్రవాహం వస్తూ ఉన్నప్పుడు ఆ నీటి ప్రవాహముల మధ్యలోనికి మనం వెళ్ళినప్పుడు మనము ఆ ప్రవాహము వలన సంతృప్తి పరచబడతాం. వాటర్ ఫాల్స్ అనగానే ఎంతో సంతోషం, వాటర్ ఫాల్స్ అనగానే ఎంతో సంతోషం. మనం వెళ్తున్న మార్గములో వాటర్ ఫాల్స్ ఉన్నాయి అనగానే ఖచ్చితంగా మనం అక్కడ ఖచ్చితంగా అనుకూలత ఉంటే వెళ్ళకుండా రాము, వెళ్ళకుండా అనుకూలత ఉంటే వెళ్ళకుండా రారు. ఎందుకని ఆ నీటి ప్రవాహములో మనం కూడా ఏం చేయాలని? సంతృప్తి పరచబడాలని. ఆయన గాయముల సందులలో ఆయన రక్తము చేత ఆయన రక్తము చిందించబడుతున్నప్పుడు వాటిలో మనం చేర్చబడినప్పుడు అంట మనలో ఉన్న ప్రతి దోషము కూడా తీసివేయబడుతుంది, ప్రతి ఒక్క లోపము సరిచేయబడుతుంది. ఇక్కడ అందుకే అంటున్నాడు, కొండ బీటల యందు బండ బీటల యందు మన గూడు నిర్మించుకోవాలి, మన గూడును నిర్మించుకోవాలి.
దేవుని సన్నిధిలో మన గూడు నిర్మించుకోవాలి. క్రీస్తు యొక్క ఆయన కొండ బీటల యందు గూడు. ఏలియా చూడండి, ప్రవక్తలు చూడండి, వారి నిర్మాణములు, వారి గూడు స్థలాలు ఎక్కడంటే కర్మేలు పర్వతం మీద, కర్మేలు పర్వతం మీద ప్రవక్తలు నివాసం ఉంటారు. హోరేబు పర్వతం మీద మోషే నివాసం ఉన్నాడు. అట్లాగే దావీదు కొండ గుహల్లో నివాసములు ఏర్పరచుకున్నాడు. ఆపత్కాలమున కొండ గుహలలో ఏర్పాటు. దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము నీవే. మనకు కొండెవరు, మనకు అండెవరు అంటే మన దేవుడు, మన తండ్రి, మన యేసయ్య. ఆయన మనకిస్తున్నటువంటి వాగ్దానం అంత బలమైనది. కొండ బీటల యందు మనము గూడు నిర్మించుకుంటున్నాం, మన స్థానాన్ని నిర్మించుకుంటున్నాం. ఇక మనలో ఎటువంటి ఎటువంటి దోషం అనేది కనబడదు, ఎటువంటి డాగ్ అనేది కనబడదు, ఎటువంటి మచ్చ అనేది కనబడదు, ఎటువంటి చీకటి అనేది కనబడదు. అవన్నీ కూడా మనము ఎక్కడైతే గూడు నిర్మించుకున్నామో, ఏ బండబీటల యందు క్రీస్తు గాయములలో మనము స్థలం ఏర్పరచుకున్నాం. అందును బట్టే ప్రభు మనకు స్వస్థత విడుదలిస్తూ ఉన్నాడు, ఆరోగ్యం ఇస్తూ ఉన్నాడు. ఆయన ఆయుష్కాలమును మనల్ని దీవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి కాలమున ఒక ఫ్యామిలీ వచ్చారు. డైలీ మందిరంలో ఆరు గంటలు ప్రార్థన జరుగుతూ ఉంటాం. నేను ఆరింటికే మందిరం దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి తొమ్మిదింటి వరకు ఇక్కడే ఉన్నా. తొమ్మిదిన్నరకి నేను ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాను. నేను అట్లా సెంటర్ వరకు వెళ్ళగా మరలా నాకు ఫోన్ వచ్చింది. మందిరం దగ్గరకు మన రవీంద్రనాథ్ కాలేజ్ సహోదరులు, వారి బాబుకి బాగోలేదు వస్తున్నారంట, కొంచెం ప్రార్థన చేసి పంపించరా అని చెప్పి ఫోన్ చేశారు. వారు ఎన్నో చోట్లకి వెళ్ళారంట. శాస్త్రం మాత్రమే చదువుతారు డాక్టర్లు. వారికి తెలిసినటువంటి శాస్త్రం ఏమిటంటే వైద్య శాస్త్రం మాత్రమే. ఆ వైద్య శాస్త్రంలో ఉన్నది ఏదైనా లోపం కనబడితే దానికి వైద్యం ఇస్తారు. ఆ వైద్య శాస్త్రంలో లేనిది వారికి కనపడి కనపడదు. వైద్య శాస్త్రం లేనిది మన శరీరంలో ఉందనుకోండి, వారికి కనపడదు కనుక ఏమి లేదంటారు. ఏమంటారు? మీకు ఏమి లేదు, అంతా బాగానే ఉందంటారు. సార్ మీకు ఉపశమనం కోసం మందులు ఇస్తామంటారు. అప్పటికి ఇంకా తగ్గపోతే ఆపరేషన్ చేద్దామంటారు. అది వారు చేసేటువంటి పని. ఆ బాబు కూడా పదమూడు సంవత్సరాల పిల్లవాడు. ఆ బిడ్డకి ఏం చేశారంటే ఇరవై నాలుగు గంటల ఆపరేషన్ చేశారు. వారు గత వారమే, వారు మొదటిసారి మందిరానికి వచ్చింది గత వారం, గత ఆదివారము మన సహోదరి తెలియపరిస్తే ఆ తల్లి ఆ రోజు పనికి సెలవు పెట్టుకొని వారి బాబుని తీసుకొని వచ్చింది.
ప్రార్థన చేయించుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రాత్రికాలం వచ్చారు. మరలా రాత్రికాలం వచ్చి బాబు సమస్య ఏమిటంటే అక్కడ అన్ని చోట్లకి వెళ్ళారంట. మాంత్రిక సంగతి వాస్తవమే. అయితే మరి ఇన్ని చెప్పిన వాళ్ళు దాన్ని తీసివేయలేకపోయారా ప్రశ్న ఏమొచ్చిందంట. మరి ఇన్ని చెప్పగలిగిన వారు ఉందని చెప్పారు, మరి దాన్ని తీసివేయలేకపోయారు. ఎందుకని? ఎవరు తీసివేయలేకపోయారు? డబ్బులైతే బాగా ఖర్చు అయిపోయినాయి, ఐదు లక్షల్లో ఖర్చు అయినాయి. వారుగా చిన్న చిన్న పనులు చేసుకునేవారు. మనం ఎటువంటి స్వస్థ విడుదల అనేది ఎవరు చేయలేకపోయారు. ఇది మన సన్నిధిలో చూసినటువంటి మొదటి మొదటి కేసు కాదు. ఇట్లాంటివి మనం సేవ ప్రారంభం నుండి కొన్ని కోకళ్ళలుగా చూసాం. ఎన్నో ఎన్నో వందల ఇటువంటి స్థితి కలిగిన వారు ఉన్నారు. అన్ని ప్రాంతాలు తిరిగి ఎవరూ చేయలేక చివరికి దేవుని సన్నిధిలో వారి యొక్క గూడు నిర్మించుకున్నటువంటి స్థితిలో దేవుడు వారిని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అట్లా రాత్రికాలం వచ్చారు, తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు వచ్చారు. నేను మందిరంలోకి వచ్చి వారికి ప్రార్థన చేసి, మీరు మందిరానికి ప్రార్థనకు రండి, బాబుకి స్వస్థత కలిగిద్దని చెప్పాను. గత వారం వచ్చినప్పుడే వారు ప్రార్థన చేసుకుని వెళ్ళినాక ఆ తెల్లవారు ఫోన్ చేసింది ఆ తల్లి. క్రమక్రమముగా దేవుని నామము మహిమపరచబడాలి. మనం పొందుకుని స్వస్థతను బట్టి దేవుని నామం మహిమపరచబడాలి. అప్పుడే దేవుని యొక్క కార్యములు అనేవి నెరవేర్చబడతాయి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామం మహిమపరచబడులాగున దేవుని కార్యములు జరిగిస్తూ ఉన్నాడు. అందును బట్టి మనము దేవుని సన్నిధిలో ఏమేర్పరచుకోవాలంటండి, దేవుని సన్నిధిలో గూడు నిర్మించుకోవాలి. అందుకే బండ బీటలందు దూరము అన్నాడు. బండ బీటలందు దూరము. ఎక్కడ దూరాలంట? బండ బీటల్లో దూరాలి. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టాక బస్సుల్లో దూరుతున్నారు అందరూ, అంతేనమ్మా? స్త్రీలందరూ కూడా, మహిళలు బస్సులు ఫ్రీ పెట్టాక ఆటోలకు వెళ్ళట్లే ఎవరు కూడా. అంగులు గుర్తులు దిగి మళ్ళీ బస్సు ఎక్కువ వచ్చిందా? దేవునికి స్తోత్రం. అంతే, అది మంచి పనులే, అంతే వాడుకోవాలి. అనుకూలం ఉన్నప్పుడు వదిలే పని లేదు. అంగలు కూతురేదో గుంటూరులో దిగి గుంటూరు నుంచి మళ్ళీ బస్సు ఎక్కి రావచ్చు నువ్వు. అంతే, దింపినందుకు మళ్ళీ వెనక్కి మళ్ళీ బస్సులోనే ఎక్కువ వచ్చావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు బస్సు ఎక్కి రాకూడదు? ఇక్కడ దింపేవాడు ఉషోదయ దగ్గర.
ఆడ దింపాడు. ఈసారి అక్కడ దింపితే మళ్ళీ బస్సు ఎక్కారా. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అమ్మో, అసలు మెట్టల దగ్గర కొంచెం సందు ఉన్నా, ఒక కాలు పెట్టుకునే సందు ఉన్నా పట్టుకొని ఏలాడతామే. మరి ఇళ్ళ దగ్గర అంత హుషారు ఉంటుందో లేదో తెలియదు కానీ కిటికీలు పట్టుకొని ఏలాడుతున్నారు ఆడవాళ్ళు, ముసలోళ్ళు. ఇంటి దగ్గర చీపురు పూల లేగవదు. ఇంటి దగ్గర పని చేయడానికి చాలా ప్రయాసతో పొగులంతా పని చేసాం, పాప ఒళ్ళంతా అలసిపోయింది అంటారు. కానీ బస్సుల దగ్గర మాత్రం అసలు తగ్గే ప్రసక్తే లేదు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా టికెట్లు తీసుకునేది ఎప్పుడైనా కౌంటర్ల దగ్గర ఏం చేస్తారు? మధ్యలో దూరతారు, వెళ్ళి సందు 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 కోసం చూస్తూ ఉంటారు. సందు కోసం టికెట్లు ఇచ్చే కాడ చూడండి ఎట్లా దూరతావు. గంట చూశాడు, ఏంది ఏం కావట్లేదు, ఎన్ని ఉన్నాయా అన్నాడు. నూట డెబ్బై ఉన్నాయన్న. ఆ నోరెళ్ళ పెట్టి పక్క వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సందు మనము మార్గము ఏర్పరచుకుంటున్నాం, మార్గము ఏర్పరచుకుంటున్నాం. ఆ మార్గముల ప్రయాస కన్నా కూడా ముందుగా మనం ఏర్పరచుకోవాల్సిన మార్గం ఏమిటంట? కొండ బీటల యందు ఆయన సందుల యందు మార్గము ఏర్పరచుకోవాలి. అందులో మనము గూడును నిర్మించుకోవాలి. గూడును ఏం చేయాలంటండి? నిర్మించుకోవాలి. అందుకే భీకర సన్నిధి నుండి, ఆయన ప్రభావ మహాత్మ్యము నుండి బండ బీటలోనికి, ఎక్కడి నుండండి? యెహోవా భీకర సన్నిధి నుండి. ఏం సన్నిధి అంటది? భీకరమైన సన్నిధి అది. భీకరం అంటే ప్రకటనలు అంటాడు, విస్తార జల ప్రవాహముల ధ్వని వలె భీకర ధ్వనితో ఆయన స్వరము బయలువెడలుచున్నది. భీకరమైనటువంటి ఆయన స్వరము, దేవుని సన్నిధిలో భీకరమైన స్వరము. ఆయన సన్నిధి కూడా భీకరమైనదే. ఆయన సన్నిధి కూడా భీకరమైనదే. చూడటానికి ప్రశాంతంగా కనబడిద్ది దేవుని మందిరం. దేవుని మందిరంలో ఎంత శక్తి, ఎంత మహిమ ఉన్నదో విడుదల పొందుకునే వారు, దేవుని సన్నిధిలో ఆ యొక్క మహిమను అనుభవించిన వారు వాటిని గ్రహింపులో నిలిచి ఉండు నిలిచి ఉండగలుగుతున్నారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయన సన్నిధి భీకరమైనది. చూడండి, దేవుని సన్నిధిలో మనుషులకు అసాధ్యమైనటువంటి భీకరమైన కార్యములు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. భీకర శక్తి శక్తి కలిగిన కార్యములు.
ఈ లోకములో ఏ లోకములోనైనా ఎవరు చేయలేనటువంటి ఆయన మహాత్మ్యము కలిగిన గొప్ప కార్యములు ఆయన సన్నిధిలో కలిగిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన భీకర సన్నిధి నుండి ఇక్కడ దూరము అన్నాడా, ప్రవేశించమన్నాడా? దూరం అన్నాడు. ఇరుకు మార్గము, ఇరుకు మార్గం అయితేనే దూరాలి. విశాలమైనటువంటి మార్గములో ప్రవేశిస్తే సరిపోతుంది. దేవుని సన్నిధి మార్గము ఇరుకైనది. ఆయన ఇరు ఇరుకులో విశాలతను ఏం చేస్తున్నాడటండి? ఇరుకులో విశాలత, ఇరుకు మార్గములో విశాలతనిస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధి మార్గమే ఇరుకైన మార్గం. అందులో ప్రవేశించినప్పుడు మనము విశాలతలోనికి నడిపించబడతాం, విశాలతలోనికి నడిపించబడతాం. ఆయన దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, దేవుని యొక్క సన్నిధి భీకరమైనది. మనం చేసేటువంటి ప్రార్థనలు కూడా మనం చేసేటువంటి ప్రార్థనలు కూడా ఏమై ఉన్నాయంటండి? మనం చేసేటువంటి ప్రార్థనలు భీకరమైనవి. భీకరమైన ప్రా దేవుని సన్నిధిలో చేసేటువంటి ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడి మనకు నీటి ప్రవాహముల వలె దేవుని మహాత్మ్యము మన కొరకు అనుగ్రహించబడుతుంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు, భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు, కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం, కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా, హల్లెలూయా. బండ.